హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనపర్తిలో ఉన్నామండి. ఇప్పుడు అనపర్తిలో కోస్తా ఆంధ్రరెడ్డి సంక్షేమ సంఘం వారి కార్తీక వన సమారాధన జరుగుతుందండి. ఇక్కడ అనపర్తి దాటగానే దుప్పలపూడి ఉందండి. అక్కడ మన స్థలం వచ్చి నేషనల్ వెంకటరెడ్డి గారి మామిడి తోటలు అన్నట్టున్నది. అంటే ఇది సీపురం లేఅవుట్ దగ్గర ఉందండి. ఇక్కడ అక్కడికైనా బయలుదేరామండి. ఒకసారి ఇక్కడ వనభోజనాలు అయ్యి ఎలా జరుగుతున్నాయి ఏంటని చూపిందామని అందరికీ అని చెప్పేసి బయలుదేరానండి. ఇదిగోండి, మన దారిలో ఎక్కడ చూసినా సరే ఫ్లెక్స్లు అయ్యి భారీగా అయితే పెట్టారు. ఇప్పుడు తోటలోకి అయితే దగ్గర దగ్గరికి అయితే వచ్చామండి మనం. ఒకసారి తోటలోకి వెళ్ళి చూసొద్దాం రండి. మరి దారిలో మనకి పిల్లలకి చిన్న చిన్న బుడగల దుకాణాలు అవి కూడా వేశారు, చూద్దాం రండి. మరి ఇదిగోండి, పక్క తోటలో అయితే car parking, motor cycle parking అయితే ఇచ్చారు. ఎదురుగుండా అయితే మనం ఫంక్షన్ అండి.
మన ఇప్పుడు యువజన నాయకుడు, అప్పుడు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉండేవారు 7 సంవత్సరాలు.
ఇదిగోండి, స్టార్టింగ్లో అయితే మనకి తేగలు,
ఇప్పుడు యువజన అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
జామకాయలు, కమలాలు, అలాగే ఐటమ్స్ అవి పెట్టారండి ఫస్ట్లో స్టార్టింగ్లోని.
మన యువ నాయకుడు
ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఏది కావాలో తీసుకుని అంటే బయలుదేరుతున్నారు లోపలికి.
తాడి చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అంటే ఆయన రావద్దా? కొట్టలు వినపడట్లేదు అసలు.
ప్రోగ్రామ్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయినట్టుందండి. రండి మరి చూద్దాం.
మహిళా సంఘం కూడా ఉంది మనకి తెలుసా? నల్లమిల్లి కాంతమ్మ రెడ్డి గారు, కాంతమ్మ అక్క మనందరికీ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
భోజనాలు స్టార్ట్ అయినట్టున్నాయండి ఇప్పుడే. సరే చూసొద్దాం రండి, ఏ ఐటమ్స్ అన్నీ ఒకసారి చూసొద్దాం రండి.
మీరు మీ గ్రామాల నుంచి మన రెడ్డి మహిళా సంఘానికి మీరు.
మరి
అలాగే మన కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘానికి శ్రీరామరెడ్డి గ్రామ ఉయ్యాలి రామకృష్ణ అంగీకరించిన కూడా మనందరి శ్రేయస్సు కోసం, ఐక్యత కోసం, అభివృద్ధి కోసం సహకారంగా ఉన్నటువంటి
<laughs>
శ్రీరామరెడ్డి గారు, వారి కుటుంబం గారు.
ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా ఉన్నానండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే మా గుడిమెట్ల కలిగిరెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వీరు యువజన నాయకులు, ప్రధాన కార్యదర్శి యువజన రెడ్డి సంక్షేమ సంఘానికి, అలాగే మన రెడ్డి సంక్షేమ సంఘానికి చేయూతనిస్తూ మనకి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి సేవా కార్యక్రమాలకు తోడ్పడుతున్నటువంటి నల్లమిల్లి వీరరాఘవ రెడ్డి గారు రావులపాలెం మన ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నారు.
క్లాప్స్ అండి, గట్టిగా క్లాప్స్.
వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సహాయపడుతున్నటువంటి కింద ఉన్న సోదరులందరికీ కూడా ఒకసారి చప్పట్లు కొడదాం. అందరినీ పిలిచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పేరు పేరునండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిన కోరుచున్నాం అండి.
ఇంకా చాలా మంది మిస్ అయ్యారు, వాళ్ళు వచ్చిన తర్వాత మీకు పరిచయం చేస్తాం. ఎందుకంటే మీకోసం అనుదినం కూడా శ్రమిస్తున్నటువంటి మీ రెడ్డి సోదరులు మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ అందరూ అన్నదమ్ములుగా మీరు భావించాల్సిన అవసరం ఉంది. సార్ చప్పట్లు.
సో ఫస్ట్ ప్రైజ్ మాచవరం వరకు వెళ్ళిందటండి. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిన కోరుచున్నాం అండి.
Come on, wow, please welcome.
next
చిన్నక్క, నువ్వు నీకేనంట టీవీ నీకేనా? ఎలా చూడు. Very good.
TV మనకండి బాక్స్ అమ్మాయి
గోపాలకృష్ణారెడ్డి గారికి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మనకి ఈయన గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు మన కోస్తా ఆంద్ర రెడ్డి సంక్షేమ సంఘానికి. అనేక రకాలుగా ఆర్థికంగా అలాగే ఏ విషయంలో అయినా కూడా మనకి చేయూతగా ఉంటూ ఈ మనం చేసే సేవా కార్యక్రమంలో వెన్ను దన్నుగా నిలబడుతున్నారు మన జిల్లా మొత్తానికి.
చప్పట్లు కొట్టాలండి.
శ్రీచక్ర ఆయిల్స్ అధినేత చింతా గోపాలకృష్ణారెడ్డి గారు మన గౌరవ అధ్యక్షులు. మన జిల్లాలో నిర్వహించుకుంటున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలకి మనకి వెన్నుదన్నై నిలుస్తున్న వైద్యులు వైద్య నారాయణ హరి ఎన్నో లక్షల మందికి ఆయన సేవలు అందించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తాం సార్. నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండి మరింత మందికి సేవలు అందించాల్సిందిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. నిత్య విద్యార్థి, అనేక డిగ్రీలు, ఆయన డిగ్రీ చెప్పాలంటే ఇవాళ సాయంత్రం దాకా ఈయన ప్రోగ్రామే సరిపోతుంది కాబట్టి మనం లెక్క చేయలేని పిహెచ్డీలు చేశారండి.
So thank you sir.
లెక్క చెప్పలేని పిహెచ్డీలు ఇంకా చేస్తానే ఉన్న నిత్య విద్యార్థి.
Wow, super.
అందుకైనా మనం చప్పట్లు కొట్టాలి, ఎలాగో చదువుకోలేము.
Come on guys.
కొంకుదురు
కొంకుదురటండి.
ఎక్కడున్నారు?
ఉన్నారా?
సత్తి వారికి రాలేదు, కర్రీ వారికి రాలేదండి, కొవ్వూరు వాళ్ళు పట్టుకు వెళ్ళారు.
అందుకని ఇచ్చేస్తున్నామండి. ఉన్నారా?
ఎక్కడున్నారు అమ్మ మీరా?
కొవ్వూరి మల్లికార్జున భాస్కర్ రెడ్డి గారు ఉన్నారా? సతీ గౌతమ్ రెడ్డి గారు వైద్య నిపుణులు, రాజమహేంద్రవరం వారు వచ్చారు సార్. స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఉన్నాం సార్. ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మీకు దయచేసి గౌతమ్ రెడ్డి గారికి ప్లేస్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ గారిని కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వారు కిడ్నీ యూరాలజీకి సంబంధించిన ప్రముఖ వైద్యులు, రాజమండ్రిలో వారు వైద్యం నిర్వహిస్తూ ఉన్నారు. మనకి ఎప్పుడైనా అవసరమైతే మన కన్వీనర్లను సంప్రదించడం ద్వారా ఆయన దగ్గరికి మనం తొందరగా చేరుకోగలుగుతాం.
కొవ్వూరి వెంకటరామారెడ్డి గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తాను. వీరు రాజమండ్రి వాస్తవ్యులు, వారిని ఆశీర్లు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డాక్టర్ గౌతమ్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదే ఇప్పుడు తీసిందండి, ఇప్పుడు తీసింది కర్రి బాపిరెడ్డి గారు. అనయ్య కర్రి బాపిరెడ్డి గారు మనకి 25,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. Thank you very much sir. మీరు ఇలాగే మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుతూ ఆశీర్వదిస్తూ మనకి సహాయం చేస్తున్న సత్య లక్ష్మణ్ రెడ్డి గారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేద్దాం చప్పట్లతో. Thank you very much తమ్ముడు. సార్ దయచేసి ఈ ముందు 2 రోజులు ఖాళీ చేస్తే మన అతిథులు వస్తున్నారు, ఇంకా బోర్డు ఖాళీలు ఉన్నాయి. ఏం లే, ఒకసారి ఆలోచించండి, మీరు తప్పుగా అన్యథా భావించొద్దు. ఇక్కడ పరిస్థితి ఎందుకు అతిథులను కూర్చోబెట్టడానికి మనకు ప్లేస్ లేకపోతే మనం పిలుచుకుని కూడా. కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎం మల్లిడి సూరారెడ్డి గారు, కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం కోశాధికారి గారు, వీరు 1,25,000 రూపాయలు మనకి విరాళంగా ఇచ్చున్నారు. అలాగే పడాల సుబ్బారెడ్డి గారు, గౌరవ అధ్యక్షులు కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం, వీరు 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. క్లోజ్.
అవి మాడిపోతే అవే ఉంటాయి.
అది తాడి రామచంద్రారెడ్డి గారు.
మీరు గట్టిగా క్లాప్స్ కొడితే వచ్చే
భాగ్యము విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. నారాయణాయ. ఓం నమో నారాయణ. వదలక వేదవ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. సత్యేశ్వరు నామము వెళ్ళిగోలిపేని విష్ణు కథ.
రెడ్డి సంఘాలు వేస్తున్నప్పుడు ఏదో అవసరమయ్యి సార్ దగ్గరికి వెళ్తే మేము టీ కొట్లో మహేంద్ర టీ కొట్లో కూర్చుని ఉంటే పాపం ఆయన పని చూసుకుని టీ కొట్టు దగ్గరికి వచ్చి మమ్మల్ని కలిసి మాట్లాడి వెళ్ళారు. అంత సహృదయం ఈ రోజున మన రెడ్డి సంఘాలు ఉండడానికి ఆయన అంత సహకారం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you very much sir. అలాగే రాజమండ్రి అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. కొవ్వూరి వెంకటరామారెడ్డి గారు బంకు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన ఉపాధ్యక్షులు ధవళేశ్వరం అధ్యక్షులు అయినటువంటి సవాడు శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వైడ్ దయచేసి అందరూ వెడల్పుగా ఉంటే వస్తాం. అందరూ ఫోటోల్లో పడాలంటే వెడల్పుగా ఉండాలి. కర్రి నాగిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఎమ్మెల్యేలు ఎవరు గెలిచినప్పటికీ కూడా మంత్రి పదవి వచ్చే వరకు మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు గెలిచి మంత్రి పదవి తెచ్చుకుంటే మేలు కలిగేది మనకే. చేద్దామంటే పని చేద్దామా, సంతకాలు సేకరణ చేసి మరి మంత్రి పదవి తెచ్చుకోవాల్సింది మనం బాధ్యత మన మీద ఉంది. పార్టీలు అనుకో పార్టీకి సంబంధం లేదు. చూసారా, మన రెడ్డి సోదరులందరూ ఏకమని నిరూపించారు. ఇది ఒక అద్భుతమైన పరిణామం. Thank you very much sir. ఒక photo. Thank you very much sir.
ఇవాళ కోస్తా ఆంద్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వన సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసిన రెడ్డి సోదరి సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా జగ్గిరెడ్డి గారికి. అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణ భుజస్కంధాలపై వేసుకుని ఈ కార్యక్రమం ఇక్కడికి సమావేశమయ్యాం. కార్తీక వన సమారాధన అనేది మనకు పూర్వీకుల నుంచి భారతీయ సంస్కృతిలో అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం. వన సమారాధన అనే పేరుతోనే మనం ప్రకృతిని పరిరక్షించుకోవాలనే సందేశం అంతర్లీనంగా దానిలో ఉంది. ఇవాళ కోస్తా ఆంద్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వన సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసిన రెడ్డి సోదరి సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ త్రినాథ్ రెడ్డి గారు, అదేవిధంగా సెక్రటరీగా ఉన్నటువంటి వీరెడ్డి గారు, గౌరవ అధ్యక్షులు ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు, అలాగే నేటి కార్యక్రమంలో అతిథులుగా ఇచ్చేసినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి 50 మంది రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు, అతిథులు, నేటి కార్యక్రమంలో సంక్రాంతి ముందే వచ్చిందా అనే విధంగా ఈనాటి ఈ కార్యక్రమంలో చక్కగా మన సంస్కృతి సాంప్రదాయం వట్టిపడే విధంగా మహిళలంతా కూడా పిల్ల పాపలతో ఈ సంక్రాంతి శోభను ముందే తీసుకొచ్చినటువంటి రెడ్డి సోదర సోదరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. చాలా అదృష్టం, ముఖ్యంగా ఎక్కడి నుంచి అయితే మనం వచ్చామో, ఎక్కడి నుంచి అయితే మనం పుట్టామో అట్లాంటి ప్రకృతిలోనే ఒక్కసారి ఈ యొక్క సుందరీకరణమైనటువంటి ఈ చెట్ల మధ్య మనందరం కూడా మర్చిపోయి పక్కన పెట్టేసేటువంటి మన సంస్కృతి సాంప్రదాయాల్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి మన కట్టుబట్టు సాంప్రదాయాన్ని మళ్ళీ ఈ యొక్క ప్రకృతి మధ్య ఒక్కసారి కళ్ళు విందుగా చేస్తూ మరి ఈనాటి కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్నటువంటి రథసారథి అయినటువంటి త్రినాథ్ రెడ్డి గారు కానీ వారి యొక్క కార్యవర్గ సభ్యులు కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా.
మన నల్లబెల్లి రామకృష్ణారెడ్డి సోదరుని కోరుతా ఉన్నాం. అలాగే రెడ్డి సోదరులు మన సంఘ సభ్యులందరినీ కూడా ఆయనకి పేమెంట్ వచ్చి తీపి గుర్తుగా పంపిద్దాం. ఒకసారి చప్పట్లు కొట్టాలి, మర్చిపోయారు. గట్టిగా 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 వినిపించట్లా.
Come on, all of you, sure. Yes, super.
ఒకసారి ఇంకో గురు.
అంతేనంట. ఇది అయ్యో లైవ్లో చూసి మనం వెనకరా, లైవ్లో చూసి మనం ఇంక ఇక్కడ మన వాళ్ళు ఏమి సరే చెయ్యి, టాటా చెప్పండి. ఇంకా మన లైవ్కి టాటా చెప్పండి. Okay okay.
ఏంటన్నా తెలుస్తుంది అంటారు. సో ఖచ్చితంగా ఈరోజు షర్మిలారెడ్డి అనగానే ఖచ్చితంగా ఒక రకమైన వైబ్రేషన్ నాకే అనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు మనం ఇందులో పుట్టినందుకు నిజంగా మనందరం కూడా గర్వపడాలి. ఎందువల్లంటే మనందరం ఒక హెల్పింగ్ నేచర్తో, ఒక మంచి ఆలోచనలతో ఈరోజు మన సంఘంలో ఉన్న పెద్దలందరూ కూడా పనిచేస్తున్నారు. సో అదేవిధంగా ఈరోజు మన కమ్యూనిటీలోకి వస్తే కనుక ఈ రోజున మరి కోస్తా ఆంధ్ర మరి రెడ్డి సంఘం ఎప్పుడైతే త్రినాథ్ రెడ్డి గారు అధ్యక్షులయ్యారో అప్పటి నుంచి కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ, సో అదేవిధంగా ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మేము ఉన్నామని చెప్పి సంఘం తరపున అందరూ కూడా మరి సపోర్టివ్గా ఉంటూ, అదేవిధంగా హెల్త్ విషయంలో ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా ఒక హెల్ప్ లైన్ పెట్టడం, సో ఇవన్నీ కూడా ఒక మంచి పనులు మన సంఘంలో పెట్టి చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జీవితాలు చాలా హెక్టిక్గా ఉన్నాయి. ఇంటర్నెట్ ప్రపంచం, వాట్సాప్ ప్రపంచంలోంచి ఒక రోజున మనందరం కలుసుకోవడానికి ఒక మంచి వేదిక దొరకడం, మనం ఒకళ్ళొకళ్ళ యొక్క ఫీలింగ్స్ షేర్ చేసుకోవడం, ఎవరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఏంటి సమిష్టిగా మనందరం మాట్లాడుకోవడానికి ఈరోజు ఈ వన సమారాధన ఒక మంచి వేదిక. సో కార్తీక మాసంలో ఈ రోజున చివరి ఆదివారం. సో మీ అందరికీ కూడా మరి ఈశ్వరుడు ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని. సో అదేవిధంగా నేనైతే ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్తానండి, ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పిల్లల్ని బాగా చదివించాలి. సో ఎడ్యుకేషన్తో చాలా మార్పు వస్తుందని ఖచ్చితంగా నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. సో నా గురించి ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది. సో నేను మరి రాజమండ్రిలో మేడపాటి సీతారామరెడ్డి గారు వాళ్ళ కోడల్ని. సో అదేవిధంగా మరి 2014లో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి రాజమండ్రి మేయర్ కింద కంటెస్ట్ చేశాను. సో అక్కడ ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్ కింద చేసి, సో మొన్న గత 2 years బ్యాక్లో మరి రుడా చైర్పర్సన్ కింద మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఏదైతే జగన్ అన్న మాట ఇచ్చాడో చెల్లెల కంటే ఎక్కువగా చూస్తూ, ఎందుకంటే నా పేరు షర్మిల, మా హస్బెండ్ పేరు అనిల్. సో వాళ్ళ చెల్లి భావన ఎలా అయితే చూసుకుంటారు, ఈరోజు జగన్ అన్న అంత బాగా మమ్మల్ని కూడా చూసుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే అన్న ఆశీస్సులు. సో ఖచ్చితంగా ఈరోజు మహిళలు ఎక్కడా తక్కువ కాదు. సో వస్తుంటే కూడా హ్యాపీగా ఎక్కడ ఫీల్ అయ్యానంటే అందరు అబ్బాయిల్లో నేను ఒక్కదాన్నే అమ్మాయిని. సో అమ్మాయిల పవర్ ఎక్కడా తగ్గేదే లేదన్నట్టు. సో ఖచ్చితంగా మీలో ఉన్న ఏంటి లేడీస్లో కూడా అన్ని విధాలుగా కూడా మహిళలు వంటగదికే పరిమితం కాకూడదు. సో అన్ని రంగాల్లో కూడా మనందరం కూడా ముందుకుండాలి. So I wish you all the best. So ఈశ్వరుడు ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని.
అలాగే శివరామరెడ్డి గారిని కూడా, గోపాలకృష్ణారెడ్డి గారు.
హాయ్ హలో, ఎలా ఉందండి వీడియో? చాలా బాగుంది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.